Hi friends, welcome to Mydreamsworld. Abhay తన తండ్రి అయిన పరంధామయ్య దగ్గరికి వచ్చాడు. నువ్వే నన్ను కాదనుకుని వెళ్ళిపోయావు, నేను కాదు, నువ్వెప్పటికీ నాకు కొడుకువే అంటూ ఆప్యాయంగా హగ్ చేసుకున్నాడు పరం. Thanks నాన్న అన్నాడు అభయ్ నవ్వుతూ. అంతలోనే ఏదో గుర్తొచ్చిన వాడే, నువ్వు ఆ స్నేహ స్నేహితులా అని అడిగాడు అనుమానంగా పరం. ఫ్రెండ్స్ అనే అనుకున్నాను నాన్న, కానీ తను అందరిలో నన్ను అవమానించింది అన్నాడు అభయ్ ఆవేశంగా. ఏం చేయమంటావు? చంపేద్దాం నాన్న అన్నాడు అభయ్ పిడికిలి బిగిస్తూ. కొంచెం అనుమానంగా చూశాడు పరంధామయ్య. ఏంటలా చూస్తున్నారు? చంపేద్దాం అన్నానా? అన్నీ బాగున్నప్పుడు ఎవరైనా బాగానే ఉంటారు. ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడే ఒక్కొక్కరి ఒరిజినాలిటీ బయటకు వస్తుంది. నేను అంతే. ముందు నాకు తనతో ఉన్న స్నేహం కోపంగా మారింది. ఇప్పుడు ఆ కోపమే ద్వేషంగా మారింది. ఇక ద్వేషం ఒక మనిషిని ఎంతకైనా దిగజారుస్తుంది నాలా అన్నాడు అభయ్. అతను మాట్లాడింది సగం సగం అర్థం చేసుకున్న పరంధామయ్య, సరే నేను చూసుకుంటాను, నువ్వు లోపలికి వెళ్ళు అన్నాడు. సరే అని వెళ్తున్న వాడల్లా ఆగి, తన విషయంలో నేనే పగ తీర్చుకోవాలి అనుకుంటున్నాను, మీరేం చెయ్యొద్దు, నేనేం చేసినా అలా చూస్తూ ఉండండి అన్నాడు అభయ్. సరే అన్నాడు పరంధామయ్య. Thank you చెప్పి లోపలికి వెళ్ళాడు. ఒక్కసారిగా ఆ ఇంట్లో తన అమ్మతో ఉన్న జ్ఞాపకాలు కళ్ళ ముందు మెదిలాయి అభయ్కి. ఒక్కొక్కటి జ్ఞప్తికి తెచ్చుకుంటూ కళ్ళలో చేరిన నీటి చెమ్మని బయటికి రానియకుండా ఆ ఇంట్లో అంతకు ముందు ఉన్న తన రూమ్కి వెళ్ళిపోయాడు. ఇక్కడ పరంధామయ్య ఏదో తేడా కొడుతోంది, ఇదంతా ఏదైనా ప్లాన్ అని తెలియాలి, కొడుకు అని కూడా చూడను అనుకున్నాడు. ఇక్కడ ఆఫీస్కి రెడీ అవుతున్న స్నేహ దగ్గరికి వచ్చింది ఝాన్సీ. ఏం మాట్లాడకుండా సైలెంట్గా నుంచుని ఉన్న ఝాన్సీని చూసి, ఏమైంది, నాకేమైనా చెప్పాలా అని అడిగింది స్నేహ. అది నా ఫ్రెండ్ చెప్పింది, మీ ఆఫీస్లో నువ్వు మీ కొలీగ్ ఎవరో గొడవ పడుతున్నారు అని. అంత కష్టపడుతూ ఎందుకు వదినా, మానేయచ్చు కదా జాబ్ అంది ఝాన్సీ. కష్టం వచ్చిన ప్రతి చోట ఇలా వదిలేసుకుంటూ పోయామనుకో, ఇంక ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఎలా పోరాడతాం చెప్పు అంది స్నేహ ఝాన్సీ భుజం మీద చెయ్యేస్తూ. నిజమే, కానీ మరి నీ మనశ్శాంతి, నీకు ప్రశాంతత దూరం అవుతుంది కదా వదినా. అబ్బాయి ఏమైనా నాకు ప్రశాంతతనిస్తున్నాడా ఏంటి? తన వల్ల నా ప్రశాంతత పోవడానికి దానికి వేరే ఉన్నారులే పేరుకి తగ్గట్టు అంది స్నేహ ప్రశాంత్ని తలుచుకుంటూ. నాకు తెలుసులే వదినా అంది ఝాన్సీ స్నేహాని చూసి నవ్వుతూ. పో అమ్మా, ఇలా అన్నీ చెప్పకుండానే తెలుసుకుంటే కష్టం అంది స్నేహ సిగ్గుపడుతూ. అబ్బో సిగ్గు నీకు తెలుసా వదినా, నీకు సిగ్గుపడటం అసలు సూట్ అవ్వదు. నువ్వు రౌడీ పిల్లలా డేరింగ్ డాషింగ్గా ఉంటేనే బాగుంటావు అంది ఝాన్సీ. పొగిడింది చాలమ్మా, నేను ఆఫీస్కి వెళ్ళాలి, టైం అవుతుంది, నువ్వు రెడీనా? చూస్తున్నావుగా ఎప్పుడో రెడీ అంది స్కార్ఫ్ కట్టుకుంటూ. ఓకే, నువ్వు స్కూటీ మీద ముందు వెళ్ళు, నాకు కొంచెం పని ఉంది. ఆ పరంధామయ్య మనుషులు నీ వెనక ఫాలో అవుతూ ఉంటారు. వాళ్ళు అలా వెళ్ళాక నేను ఆ పని చూసుకుని ఆఫీస్కి వెళ్తాను, నువ్వు జాగ్రత్త ఝాన్సీ అంది స్నేహ.
ఇది ఎప్పుడు జరిగేదే కదా వదినా. సరే నేను జాగ్రత్తగా ఉంటాను. ఝాన్సీ వెళ్ళాక తనే స్నేహ అనుకుని తనని ఫాలో చేస్తూ వెళ్ళారు పరంధామయ్య అనుచరులు. వాళ్ళు వెళ్ళాక తను కూడా స్కార్ఫ్ కట్టుకుని చరణ్ని కలవడానికి వెళ్ళింది స్నేహ. స్నేహ వెళ్ళేసరికే చరణ్ తన కోసం వెయిట్ చేస్తూ కనిపించాడు. ఫేస్కి ఉన్న స్కార్ఫ్ తీస్తూ సారీ వెయిట్ చేయించాను అంది స్నేహ. పర్లేదు చెప్పు, ఏంటి కలవాలి అన్నావు? ఇదిగో పెన్ డ్రైవ్, ఇది ఆ పరంధామయ్య దుర్మార్గులకి సాక్ష్యం. తనకి అగైనెస్ట్గా వెళ్తున్నాడు అని ఒక పోలీస్ ఆఫీసర్ని బెదిరిస్తున్న ఫ్యూటేజ్. ఇది ఎలా అయినా సిబిఐ చేతిలోకి వెళ్ళాలి అంది పెన్ డ్రైవ్ చరణ్ చేతికి ఇస్తూ. ఇది ఓకే, కానీ స్నేహ నీకు ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. చెప్పన్నయ్యా. ఇప్పటికే అతనికి శిక్ష పడేలా చేయడానికి మనం చాలా ప్రయత్నాలు చేశాం, ఏది అవ్వలేదు. అతను ఎలా అయినా తప్పించుకోవాలి అని చూస్తున్నాడు. నాకు తెలిసి తన మీద జరుగుతున్న రైడ్లు అన్నీ పథకం ప్రకారమే జరుగుతున్నాయి అని అతను కనిపెట్టేసి ఉంటాడు. ఇప్పుడు అన్నింటిలో అతను సేవ్ అవ్వడానికి పక్కా ప్రణాళికతో ఉండి ఉంటాడు. అందుకని కొన్ని రోజులు సైలెంట్గా ఉండడమే బెటర్ అని నా ఫీలింగ్. స్నేహ కాసేపు ఆలోచించి, నువ్వు చెప్పింది కూడా నిజమే అన్నయ్యా. ఇప్పుడు అతను ఇంకా జాగ్రత్తగా ఉండి ఉంటాడు. ఇలా చిన్న చిన్న సాక్ష్యాలతో కాదు, ఈసారి మనం కొట్టే దెబ్బకి అతను మళ్ళీ లేవకూడదు. అలా చేయాలి అంటే మనం కొన్ని రోజులు మౌనంగా ఉండి ఒకేసారి దాడి చేయాలి. మనం చేసే దాడి ఎలా ఉండాలి అంటే అతనికి తప్పించుకునే మార్గమే కనపడకూడదు. గుడ్, కానీ దానివల్ల నువ్వు ప్రశాంత్కి ఇంకొన్ని రోజులు దూరంగా ఉండాల్సి వస్తుందేమో. దూరం భౌతికంగానే కానీ మానసికంగా కాదు. ఆయన నాకెప్పుడు తోడుగానే ఉంటారు, అది ఎలాంటి సిచ్యువేషన్ అయినా. మీ ఇద్దరికీ ఆ మాత్రం అండర్స్టాండింగ్ ఉంటే ఎవరు మాత్రం కాదంటారు. అలాగే కానివ్వండి, మీలాంటి సపోర్టుగా ఉండే అన్నయ్య ఉంటే ఏదైనా సాధ్యమే అంది స్నేహ నవ్వుతూ. సరే టేక్ కేర్ స్నేహ, నేను వెళ్ళాలి అని స్నేహ ఇచ్చిన పెన్ డ్రైవ్ తీసుకుని వెళ్ళిపోయాడు చరణ్. ఝాన్సీ మధ్య మధ్యలో ఆగుతూ స్నేహ ఆఫీస్ పార్కింగ్ ఏరియాలో నుంచుని స్నేహ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. కాసేపటికి స్నేహ వచ్చి పరంధామయ్య మనుషులకి కనపడేలా ఫోన్ మాట్లాడుతూ కారిడార్లో తిరుగుతూ ఉంటుంది. ఝాన్సీ, వాళ్ళ కాన్సన్ట్రేషన్ నా మీద ఉండగానే నువ్వు వారి కంట పడకుండా ఇక్కడ నుండి వెళ్ళు అని చెప్తూ ఉంటుంది ఫోన్లో. ఝాన్సీ సరే అని స్నేహ స్కూటీ అక్కడ పెట్టి నడుచుకుంటూ పార్కింగ్ ఏరియా నుండి బయటకు వచ్చి ఆటో ఎక్కి తన డ్యూటీకి వెళ్ళిపోయింది. తను వెళ్ళే వరకు ఫోన్ మాట్లాడి జాగ్రత్త అని చెప్పి ఫోన్ పెట్టేసి లోపలికి వెళ్ళింది. వెళ్ళి తన సీట్లో కూర్చుంది అనుకునే టైంకి ఆ అబ్బాయి ఎదురొచ్చాడు స్నేహకి. ఇద్దరు మొహాలు తిప్పుకుని ఎవరి ప్లేస్కి వాళ్ళు వెళ్ళి కూర్చున్నారు. ప్రశాంత్ని ఎలాగోలా ఒప్పించి తన ఆఫీస్లోనే వర్క్ చేసేలా చేసింది స్నేహ. ప్రశాంత్ మాత్రం అప్పుడప్పుడు గోకుల్ ఆఫీస్కి వచ్చి తన పని చూసుకుని వెళ్ళిపోతున్నాడు. ఎందుకంటే తనకి తెలుసు స్నేహ కారణం లేకుండా అలా చెప్పదు అని. తన మాటకి గౌరవం ఇచ్చి ఇబ్బంది పెట్టలేదు ప్రశాంత్. సీరియస్గా వర్క్ చేసుకుంటున్న స్నేహ దగ్గరికి వచ్చాడు ఆ అబ్బాయి. తల తిప్పకుండానే ఏంటి అంది స్నేహ. నీతో కొంచెం మాట్లాడాలి. అదేగా చెప్పమంది, మళ్ళీ దానికి పర్మిషన్ అడిగి నా టైం ఎందుకు వేస్ట్ చేస్తావు? కొంచెం ఆ వర్క్ చేయడం ఆపితే నాకు ప్రాజెక్ట్లో డౌట్స్ ఉన్నాయి, క్లియర్ చేయాలి.
చేస్తున్న పని ఆపేసి అభయ్ వైపు తిరిగి, ఇంకెన్ని రోజులయ్యా, నువ్వేమైనా ట్రైనీ ఎంప్లాయ్ అనుకుంటున్నావా? ఒక్క ప్రాజెక్ట్ కూడా చేయడం రాదు. ఎన్నిసార్లు ఎన్ని డౌట్స్, ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యే వరకు కూడా ఇలాగే అడిగేలా ఉన్నావే అని చివాట్లు పెడుతున్న స్నేహాన్ని ఎలా ఆపాలో తెలియక ఫైల్ టేబుల్ మీద గట్టిగా కొట్టాడు అభయ్. ఆ సౌండ్కే అందరూ పనిచేయడం ఆపేసి వీళ్ళిద్దరి వైపు చూస్తున్నారు. అందరూ తమ వైపే చూస్తూ ఉండటంతో, అసలు నువ్వేం చేస్తున్నావు అభయ్? ఇది ఆఫీస్, బిహేవ్ your self అంది స్నేహ కోపంగా. నేను మంచిగానే అడిగాను, అయినా నువ్వు మా గైడ్వి, సో నువ్వు మాకు ఎక్స్ప్లెయిన్ చేయాలి ఎలా చేయాలో అని. మెయిన్ మీరే కదా మేడం, మిమ్మల్ని కాకపోతే ఇంకెవరిని అడుగుతారు అన్నాడు అభయ్ ఆవేశంగా. హో, టీమ్ లీడ్తో ఇలాగే మాట్లాడాలి అని నేర్చుకున్నావా? తెలియదా మాత్రం ఎలా మాట్లాడాలి అని? వర్క్ చేసే చేతులకి రెస్ట్ ఇచ్చి వీరి గొడవని ఆసక్తిగా వింటూ చెవులకి పని చెప్పారు మిగతా వాళ్ళు. గొడవంతా తన క్యాబిన్లో సీసీ కెమెరాల నుండి చూసిన గోకుల్, వీళ్ళు మళ్ళీ మొదలు పెట్టారా బాబోయ్ అనుకుని కంగారుగా వచ్చి, అసలు మీరిద్దరు ఏం చేస్తున్నారు? ఇది ఆఫీస్ అనుకుంటున్నారా ఇంకేమైనా అనుకుంటున్నారా? అసలు ఏంటిది? మీరిద్దరు మంచి ఎంప్లాయీస్, వర్క్ బాగా చేస్తారు, కంపెనీ గ్రోత్ గురించి ఆలోచిస్తారు అని నేనేం అనట్లేదు. మీరు ఇలాగే చేస్తే మీ ఇద్దరికి బ్యాడ్ సర్టిఫికేట్ ఇచ్చి టెర్మినేట్ చేసేసాను అన్నాడు గోకుల్ కోపంగా. ఇద్దరు సైలెంట్ అయిపోయి ఒకరినొకరు తినేసేలా చూసుకుంటూ పని చేసుకుంటున్నారు. దేవుడా, వీళ్ళిద్దరి వల్ల నాకు ప్రశాంతత లేకుండా పోయింది. వీళ్ళని ఇలాగే వదిలేస్తే వీళ్ళు వర్క్ చేయడం ఏమో కానీ మిగతా వాళ్ళ వర్క్ డిస్టర్బ్ చేసేలా ఉన్నారు. ఏదో ఒకటి చెయ్యాలి అనుకుంటూ తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు గోకుల్. వీడికి బాగా పొగరు ఎక్కువైపోయింది, చెప్తా, ఏదో ఒకరోజు దొరక్కపోతాడా అప్పుడు చెప్తా అనుకుంటూ ఉంటుంది స్నేహ. పెద్ద టీమ్ లీడ్ అని ఫోజు కొడుతోంది. వర్క్ ఎలా చేయాలో ఎక్స్ప్లెయిన్ చేయడం రాదు కానీ నోరేసుకుని పడమంటే పడుతుంది అని సిస్టమ్ని సౌండ్ చేస్తూ టైప్ చేస్తున్నాడు ఆ అబ్బాయి. ఆ సౌండ్కి స్నేహకి చిరాకు వచ్చి, వీడు ఆడపిల్లల కంటే దారుణం రా బాబు, కొంచెం సైలెంట్గా చెయ్యవే, అసలే కంపెనీ ప్రాపర్టీ, ఏదైనా ఉంటే నీ వస్తువుల మీద చూపించుకో అంది స్నేహ పక్కన ఉన్న తన ఫ్రెండ్ జానుతో. అది తనకే అర్థమయ్యి స్నేహాన్ని గుర్రుగా చూస్తూ కాఫీ తాగడానికి క్యాంటీన్కి వెళ్ళాడు ఆ అబ్బాయి. వెళ్తున్న అతన్ని చూసి వేస్ట్ ఫెలో అనుకుని మళ్ళీ తన పనిలో పడిపోయింది స్నేహ. వీళ్ళిద్దరిని ముందు నుండి గమనిస్తున్న ఒకరు మాత్రం అక్కడ జరిగేదంతా వీడియో తీసి పరంధామయ్యకి పంపించాడు. పరం ఆ వీడియో చూసి, ఇంతలా కొట్టుకుంటున్నారు అంటే నిజమే అయి ఉంటుంది. జింకపిల్ల నాతోనే కాకుండా నా కొడుకుతో పెట్టుకున్నావు కదే, ఇప్పటి వరకు చెడ్డవాడు చెడు పనులు చేయడం చూసుంటావు, ఇప్పుడు ఒక మంచివాడు చెడుగా మారడం చూస్తావు. మంచివాడి మౌనం ఎంత ప్రమాదమో ఒక చెడ్డవాడి కంటే చెడుగా మారిన మంచివాడు కూడా అంతే ప్రమాదకరం, నువ్వు చూస్తావుగా అనుకున్నాడు పరంధామయ్య. ఆఫీస్ టైం అవ్వగానే ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు.
ఇంటికొచ్చిన అభయ్ని చూసి, ఏం నాన్న ఈరోజు ఆఫీస్ ఎలా జరిగింది? మళ్ళీ ఆ అమ్మాయితో ఏం గొడవ పడలేదు కదా అని అడిగాడు పరంధామయ్య. నేనేం చేయకపోయినా తనే కావాలని గొడవ పడుతూ ఉంటుంది. తన పేరు వినిపిస్తే చాలు నాకు కోపం వచ్చేస్తుంది అన్నాడు అభయ్ ఆవేశంగా. నువ్వు ఊ అంటే చాలు, మన వాళ్ళు ఆల్రెడీ ఆ అమ్మాయిని ఫాలో చేస్తున్నారు, వేసేస్తారు అన్నాడు పరంధామయ్య. అభయ్ పిడికిలి బిగించాడు. మళ్ళీ కూల్ అయ్యి, మీరు ఆ స్నేహాన్ని ఫాలో చేసే వాళ్ళని ఆగిపోమని చెప్పండి, నేను తనకి చెక్ పెడతాను. ఎందుకు? ఆ జింక పిల్ల చేసే ప్రతి విషయం నాకు తెలియాలి అని వాళ్ళని పెట్టాను. ఆ అమ్మాయి ఏం చేసినా మనకు అన్నీ తెలుస్తాయి అన్నాడు పరంధామయ్య. లేదు, తన మీద పగ నేనొక్కడినే తీర్చుకోవాలి అనుకుంటున్నాను. ఇందులో ఎవరిని ఇన్వాల్వ్ చేయొద్దు. అవును, ఇంతకీ తనెలా తెలుసు మీకు? ఇలా మనుషుల్ని పెట్టి తనని గమనించాల్సిన అవసరం మీకేమొచ్చింది? అది అని ఆలోచించి, ఇప్పుడిప్పుడే వీడు నా లైన్లో పడుతున్నాడు. ఇప్పుడు ఏమైనా చెప్తే మళ్ళీ ఆ స్నేహ మీద జాలి పుట్టి నాకు అగైనెస్ట్ అయ్యే ఛాన్స్ ఉంది అనుకుని నీ గురించే పెట్టాను నాన్నా అన్నాడు పరంధామయ్య. నా గురించా? ఎందుకు? నేను అడగలేదు కదా మిమ్మల్ని తనను ఫాలో చేయడానికి మనుషుల్ని పెట్టమని అన్నాడు అభయ్ అనుమానంగా చూస్తూ. రావడంతోటే చెప్పావు కదా నాన్న ఆ పిల్లని చంపేద్దామని, అందుకే ముందు జాగ్రత్త కోసం పెట్టాను పరంధామయ్య తడబడుతూ అన్నాడు. సరే, మీరెవరిని పెట్టకండి. అలా చేస్తే ఆ అమ్మాయి అసలే మామూలు తెలివైంది కాదు, ఈజీగా కనిపెట్టేస్తుంది. అప్పుడు మొదటికే మోసం వస్తుంది. ముందు ఆ మనుషుల్ని తీసేయండి మీరు అన్నాడు అభయ్. సరే, నువ్వు చెప్పావు కదా అలాగే చేస్తాను అంటూ తన మనుషులకి ఫోన్ చేసి, రే ఇక నుండి మీరు ఆ అమ్మాయిని ఫాలో చేయని అవసరం లేదు, వెనక్కి వచ్చేయండి అన్నాడు ఫోన్లో. వాళ్ళు అలాగే అని ఫోన్ పెట్టేసి ఇక నుండి ఇక్కడ మనకి పని లేదు అనుకుంటూ వెహికల్ తీసుకుని వెనుతిరిగారు పరంధామయ్య అనుచరులు. Thank you, నేను చెప్పగానే అర్థం చేసుకుని మీరు చేసే ఈ పనుల వల్ల మీకు నా మీద ఎంత ప్రేమ ఉందో తెలుస్తోంది. నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అంటూ వెళ్ళాడు అభయ్. ఇక్కడ ఇంటికి వెళ్ళాక ఫ్రెష్ అయ్యి బయట గార్డెన్లో కూర్చుని చందమామని చూస్తోంది స్నేహ. తనకి ప్రశాంత్ గుర్తొచ్చాడు. ఏం చేస్తున్నారు హిట్లర్? 1 వీక్ అయింది మిమ్మల్ని చూసి. అయినా నేను దూరంగా ఉండమంటే అలా వదిలేస్తారా? నన్ను చూడక ముందైతే ఓకే, చూశాక కూడా నేనొద్దు అంటే అలా ఎలా వదిలేస్తారు? గ్యాప్ వచ్చిందిగా, అందుకే ప్రేమ కూడా తగ్గిపోయిందా? అస్సలు లేదు అని వినిపించింది ఒక గొంతు. అది ప్రశాంతే అని అర్థం అవ్వడానికి ఎంతసేపో పట్టలేదు స్నేహకి. ప్రశాంత్ వాయిస్ వినిపించిన వైపు చూసింది. నవ్వుతూ చూస్తున్నాడు. మీరేంటి ఇక్కడ అంది కంగారుగా. నీకోసమే వచ్చాను. ఇక్కడికి వచ్చాక తెలిసింది నువ్వు నన్ను ఎంత అపార్థం చేసుకుంటున్నావో. నీ మాట విన్నా నువ్వు చెప్పినట్టు నడుచుకున్నా తప్పేనా అన్నాడు ప్రశాంత్.
ఇప్పుడు తప్పని ఎవరన్నారు అని చుట్టూ చూసి మీరు ఇలా రండి అంటూ ప్రశాంత్ చెయ్యి పట్టుకుని ఎవరూ కనపడని ప్లేస్కి తీసుకెళ్ళింది. ఎందుకు అంత భయపడుతున్నావు? ఏమైందో నాకు చెప్పొచ్చు కదా, నేను చూసుకుంటాను అన్నాడు ప్రశాంత్ గట్టిగా. ష్, ఎందుకు అలా అరుస్తున్నారు అంటూ ప్రశాంత్ నోరు మూసేసింది స్నేహ. తన నోటిని మూసేసిన స్నేహ చేతికి ముద్దు పెట్టాడు ప్రశాంత్. వెంటనే తన చేతిని తీసేసింది స్నేహ. ఏమైంది అంటూ కనుబొమ్మలు ఎగరేశాడు. మీకు బాగా అల్లరి ఎక్కువవుతోంది. అంతలోనే ఏదో గుర్తొచ్చి, అవును ఇక్కడికి మీరు ఎలా వచ్చారు? ఈ అడ్రస్ మీకు ఎలా తెలుసు అని అడిగింది స్నేహ. తెలుసుకోవాలి అనుకుంటే ఎలా అయినా తెలుస్తుంది అన్నాడు ప్రశాంత్ స్నేహ చుట్టూ చేతులు వేసి. అరే మనం ఎక్కడ ఉన్నామో చూసుకోండి అంది చుట్టూ చూస్తూ. అయితే నేను పట్టుకుంటే ఓకే అన్నమాట. అలా అని నేను అన్నానా? సరే అయితే అని స్నేహాన్ని వదిలేశాడు ప్రశాంత్. నేను వదిలేయమని కూడా చెప్పలేదు అని తలదించుకుని. నీతో చాలా కష్టం మిర్చి, నువ్వే దూరంగా ఉండమంటావు, దూరంగా ఉంటే ఉన్నాను అంటావు, పోనీ దగ్గరికి వస్తే నేను రమ్మనలేదు అంటావు, ఏం చేయను నేను చెప్పు అన్నాడు స్నేహ బుగ్గ గిల్లుతూ. అదేంటి, నన్ను మీరే బాగా అర్థం చేసుకున్నారు అనుకున్నాను, మీకు కూడా నేను అర్థం అవ్వడం లేదా అంది బొంగుమూతి పెట్టుకుని. నాకు అర్థమైనట్టు ప్రొసీడ్ అయిపోమంటావా అన్నాడు ప్రశాంత్ స్నేహాన్ని ఏడిపించడానికి. సరే మీ ఇష్టం, నేను వెళ్తున్నాను అని ముందుకి అడుగు వేసేలోపు తనని వెనక నుండి ఓడేసి పట్టుకున్నాడు ప్రశాంత్. ప్రశాంత్ గారు వదలండి అంది పట్టుకున్న ప్రశాంత్ చేతి మీద చెయ్యి వేస్తూ. అస్సలు వదలను, మళ్ళీ వదిలేస్తే వదిలేయమనగానే వదిలేస్తారా అంటావు. మనం ఎక్కడ ఉన్నామో తెలుస్తోందా అసలు? అయినా ఆరు బయట ఎవరైనా ఇలా రొమాన్స్ చేస్తారా? ఎవరైనా చూస్తారు, వదలండి. అంత దూరం నుండి వచ్చింది నిన్ను ఇలా చూసి వెళ్ళిపోవడానికా? ఏదైనా ఇవ్వచ్చు కదా. ప్రశాంత్ని విడిపించుకుని, ఏంటి ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నారు, చాలా ఆశలున్నాయే, మరి మన ఫ్యామిలీ పిక్చర్లో ఇంకో ఇద్దరు యాడ్ అవ్వాలి అంటే ఆశపడాలి కదా మరి అన్నాడు రెండు చేతులు కట్టుకుని. దానికి ఇంకా టైం ఉంది అంది ప్రశాంత్ షర్ట్ బటన్స్ తీసి పెడుతూ. ఎంత టైం? మనం ముసలి వాళ్ళం అయిపోయాక చేసుకుందామా ఫస్ట్ నైట్? నేను మీ ఇంటికి వచ్చినప్పుడు. మన ఇంటికి అన్నాడు స్నేహ తల మీద ఒక్కటిచ్చి. అబ్బా అదే మీ మన ఇల్లు అంది ప్రశాంత్ కొట్టిన చోట రుద్దుకుంటూ. సరే అయితే ఎప్పుడొస్తావు మరి అన్నాడు స్నేహ నడుం చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి లాక్కుని. తెలియదు అంది ప్రశాంత్ కళ్ళలోకి సూటిగా చూడలేక. స్నేహాన్ని హక్ చేసుకుని, నీ ప్రాబ్లం ఏంటి అని అడిగితే చెప్పవు, ఏం చేస్తున్నావో చెప్పవు, ఎందుకు దూరంగా ఉన్నావో చెప్పవు, కానీ ఒక్కటి మిర్చి, అదేంటో నేను తెలుసుకున్న రోజు నువ్వు ఇక్కడ ఇలా నాకు దూరంగా ఉండవు, నాతో ఉంటావు. నేను తలుచుకుంటే నీతో ఎలా అయినా నిజం చెప్పించగలను, కానీ నేను అలా చేయలేదు. అది నేను నీకిచ్చే వాల్యూ, అర్థమైందా అన్నాడు ప్రశాంత్.
అంది ప్రశాంత్ చుట్టూ చేతులు వేసి కళ్ళు మూసుకుని. ఏంటి మిర్చి, ఏదో ఒకటి మాట్లాడు. ఏం మాట్లాడను, నాకు ఇప్పుడు మాటలు ఏం రావడం లేదు. ఎందుకు? ఉత్తప్పుడు మాట్లాడతావు కదా, ఇప్పుడేమైంది? ప్రశాంత్ని వదిలి, అసలు మీరేంటి ఇంతలా మాట్లాడుతున్నారు, కొంచెం కూడా గ్యాప్ లేకుండా? ఇది వరకు నేను 10 సార్లు మాట్లాడితే మీరు అన్నింటికి కలిపి ఒక్క ఆన్సర్ చెప్పేవాళ్ళు, ఇప్పుడేంటి ఇన్ని క్వశ్చన్స్ వేస్తున్నారు అంది స్నేహ ఆశ్చర్యంగా. నువ్వే మార్చావు నన్నిలా, ఏం చేయమంటావు? మాట్లాడింది చాలు, వెళ్ళండి. అప్పుడేనా? ఇంకొంచెం సేపు ఉంటా మిర్చి, అసలే చాలా రోజులవుతోంది అన్నాడు బ్రతిమలాడుతూ. ప్రశాంత్ని అలా చూసి నవ్వు వచ్చింది స్నేహకి. నాతో రండి అంటూ ప్రశాంత్ చెయ్యి పట్టుకుని ఇంట్లోపలికి తీసుకెళ్ళింది. ఆ రోజు ఝాన్సీకి నైట్ షిఫ్ట్ ఉండటంతో ఇంట్లో స్నేహ ఒక్కటే ఉంది. ఇల్లంతా కలియ చూస్తూ, ఇంట్లో ఎవరూ లేరా అని అడిగాడు ప్రశాంత్. ఝాన్సీ లేదు, తను హాస్పిటల్లో వర్క్ చేస్తుంది. ఈరోజు నైట్ షిఫ్ట్, పొద్దున్నే వస్తుంది. అయితే నేను ఇక్కడే ఉండిపోనా నీకు తోడుగా అన్నాడు ప్రశాంత్ కన్ను కొడుతూ. అలా అయితే ఇప్పుడే గెంటేస్తాను బయటికి. నేను నీ హస్బెండ్నే మిర్చి, బాయ్ ఫ్రెండ్ని కాదు. నాకు హస్బెండ్ బాయ్ ఫ్రెండ్ ఒక్కడే, మరి ఏం చేయను అంది గడ్డం కింద చెయ్యి పెట్టుకుని. స్నేహతో మాట్లాడుతున్న ప్రశాంత్ కళ్ళు ఒక దగ్గర ఆగిపోయాయి. ప్రశాంత్ చూస్తున్న వైపు చూసింది స్నేహ. అక్కడ విష్ణు ఫోటో కనిపించింది. మీకు తెలియదు కదా, ఝాన్సీ విష్ణుగాడి గర్ల్ ఫ్రెండ్ వాడు అని వస్తున్న ఏడుపుని గొంతులోనే అదిమిపెట్టి, వాడు వెళ్ళిపోయే ముందు రోజు ఝాన్సీ లవ్ ప్రపోజల్ని యాక్సెప్ట్ చేశాడంట. అసలే తను అనాథ, ఇప్పుడు ప్రేమించిన వాడు కూడా దూరం అయ్యాడు. విష్ణుని మర్చిపోలేక ఇంకొకరు తన లైఫ్లోకి రానివ్వలేదు. నిజంగా ఝాన్సీ చాలా మంచిది హిట్లర్, నీ దగ్గర నుండి వచ్చేశాక ఒంటరిగా ఉన్న నాకు తనే తోడైంది అంది ప్రశాంత్ భుజం మీద తలవాల్చి. నాకొకసారి తన్ని కలవాలనుంది మిర్చి, తనతో మాట్లాడాలి అన్నాడు ప్రశాంత్ స్నేహాన్ని చూసి. ఈసారి మీకు పరిచయం చేస్తాను అంది స్నేహ నవ్వుతూ. Thank you అని విష్ణు ఫోటోని తడుముతూ, I miss యూరా బామర్ది, ప్లీజ్ కమ్ బ్యాక్ అన్నాడు ప్రశాంత్. అప్పుడు గుర్తొచ్చింది స్నేహకి. అవును ప్రశాంత్ గారు, మీకు విష్ణు నాకన్నా ముందే తెలుసా అని అడిగింది. అదేంటి అలా అడిగావు అన్నాడు వెనక్కి తిరిగి. లత అమ్మ ఇంటికి వచ్చినప్పుడు మీరు తనతో ఎప్పటి నుండో తెలిసినట్టుగా మాట్లాడారు. అప్పుడు నేను బాధలో ఉండి పట్టించుకోలేదు. ఇప్పుడు గుర్తొచ్చిందిగా అనుకుని, హా నాకు లత అంటే తెలుసు చిన్నప్పటి నుండి. మరి అలా అయితే మీకు విష్ణు కూడా తెలిసే ఉండాలి కదా. విష్ణుని నేను చిన్నప్పుడే చూశాను, ఆ తర్వాత నీతో చూశాను. అప్పుడు వాడే చిన్నప్పటి విష్ణు అని తెలియదు. ఆ తర్వాత లత ఆంటీతో విష్ణుని చూసి కన్ఫర్మ్ చేసుకున్నాను వాడే వీడు అని. మరి మీరు నాకెందుకు చెప్పలేదు? అయితే ఈ విషయం విష్ణుకి కూడా తెలుసా? ఇప్పుడు తెలుసు అంటే నాకెందుకు చెప్పలేదు అంటుందేమో, ఏం చెప్పాలి అని ఆలోచిస్తూ ఉంటాడు ప్రశాంత్.
చెప్పండి అంది గదమాయిస్తూ. వాడికి తెలుసో లేదో నాకు తెలియదు మిర్చి, వాడే చెప్పాలి అన్నాడు ప్రశాంత్. అంటే మీరు తెలిసినా సైలెంట్గా ఉన్నారా? ఎంత మోసం అంది గుండె మీద చెయ్యి వేసుకుని. హలో, అంతొద్దు, అప్పుడు నువ్వు ఊరికే గొడవ పడుతూ ఉండేదానివి. ఎప్పుడైనా ఒక్కసారైనా మంచిగా మాట్లాడావా? ఇంకెలా చెప్పేది? ఎన్నిసార్లు నా మనసులో మాట చెప్పడానికి ప్రయత్నించాను, అస్సలు వినిపించుకుంటేగా అన్నాడు ప్రశాంత్ ఫ్లోలో. వెయిట్ వెయిట్, మీ మనసులో మాటనా? ఏంటది అంది స్నేహ అనుమానంగా చూస్తూ. రే ప్రశాంత్, కొంచెం నోరు అదుపులో పెట్టుకోరా, అన్నీ వాగేస్తున్నావు అని తనని తనే తిట్టుకుని ఏం చెప్పాలో తెలియక, అదే అప్పుడు నేను ఒక అమ్మాయిని ప్రే అని ఆపేసి ఇష్టపడ్డా కదా తన గురించి చెప్పడానికన్నమాట అన్నాడు చేతులు ఊపుతూ. ప్రశాంత్ అవస్థ చూసి నవ్వు వచ్చింది స్నేహకి. దాన్ని దాచేసి, అయితే మీరు ఇంకా ఆ అమ్మాయిని మర్చిపోలేదన్నమాట అంది స్నేహ తల ఊపుతూ. అంతే కదా అనేసి తల గొక్కుంటూ స్నేహ వైపు చూశాడు ప్రశాంత్. ఒక్కసారిగా నవ్వేసి, మీరు ప్రేమించిన అమ్మాయి ఎవరు అని అడిగింది స్నేహ. అది చెప్పాలని ఉంది కానీ చెప్పలేనే అనుకుంటూ స్నేహాన్ని చూశాడు. పర్లేదు, అంత శ్రమ పడకండి, మీరు ఇష్టపడింది ఎవరో నాకు తెలుసు అంది స్నేహ. ప్రశాంత్ షాక్ అయ్యి అలా నుంచుండిపోయాడు. ఎలా తెలుసు? ఎవరని తెలుసు అన్నాడు చిన్నగా. నాకు తెలుసు అన్నాను కదా, పేరు ఇప్పుడే బయటకు చెప్పడం ఎందుకులేండి అంది స్నేహ. చెప్పేయచ్చుగా, ఎందుకు సస్పెన్స్? మరి మీరెందుకు సస్పెన్స్ మెయింటైన్ చేస్తున్నారు? మీ మనసులో ఏముందో చెప్పేయచ్చుగా అంది స్నేహ చిన్నగా నవ్వుతూ. చెప్పాలనే ఉంది, కానీ నాకు కొన్ని ప్లాన్స్ ఉన్నాయి, అప్పుడే చెప్తాను అన్నాడు ప్రశాంత్. ప్రపోజ్ చేయడానికి కూడా ప్లాన్స్, బిజినెస్ మ్యాన్ అనిపించుకున్నారుగా అంది స్నేహ చిరుకోపంగా. అలాగే అనుకో, చాలా లేట్ అయింది, ఇక తమరు దయచేయండి అంది గుమ్మం వైపు చూపిస్తూ. ఇది అన్యాయం తెలుసా, నేను నీ మొగుడిని ఇలా బయటికి గెంటేయడం పెద్ద నేరం అన్నాడు ప్రశాంత్ చిన్నబుచ్చుకుని. ఏం కాదు, వెళ్ళండి, మీరు ఇంకా ఇక్కడ ఉంటే అస్సలు బాగోదు, వెళ్ళండి అంది స్నేహ భారంగా అడుగులు వేస్తూ గుమ్మం వరకు వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి స్నేహ గడ్డం పట్టుకుని, ప్లీజ్ మిర్చి, నువ్వొక్కదానివే ఉన్నావు, నిన్నొదిలి వెళ్ళాలి అనిపించట్లేదే, ఇక్కడే ఉంటాను. ప్రశాంత్ అంతలా చిన్న పిల్లాడిలా మారం చేయడం స్నేహకి నచ్చింది. కరిగిపోయి అతని బుగ్గ మీద ముద్దు పెట్టింది. ఉండొచ్చా అన్నాడు రిక్వెస్ట్ చేస్తున్నట్టుగా కళ్ళు చిన్నవి చేసి. ఉండండి, కానీ ముందే చెప్తున్నా, ఎలాంటి ఎక్స్ట్రాస్ చేయకూడదు అంది వేలు చూపించి. Thank you అన్నాడు ప్రశాంత్ నవ్వుతూ. ఆ రాత్రి సమయం కూడా వారితో చేరి వారి కబుర్లలో మునిగిపోయి కాలక్షేపం చేసింది. తెల్లవారుజామున 4 గంటలకు వెళ్ళాడు ప్రశాంత్. అప్పుడు కూడా స్నేహాన్ని వదిలి వెళ్ళడం ఇష్టం లేదు ప్రశాంత్కి, తప్పక వెళ్ళాడు. ప్రశాంత్ వెళ్ళగానే స్నేహకి ఫోన్ చేసి, కాసేపు పడుకో మిర్చి, నాతో కబుర్లలో పడిపోయి నీకు నిద్ర లేదు కదా, మీకు కూడా లేదు కదా, పడుకోండి హిట్లర్ అంది స్నేహ. ఇద్దరు గుడ్ మార్నింగ్ బదులు గుడ్ నైట్ చెప్పుకుని నిద్రకి ఉపక్రమించారు.
నెక్స్ట్ డే ఎవరి బిజీలో వాళ్ళు ఉండిపోయారు. ఆఫీస్లో వర్క్ చేసుకుంటున్న స్నేహ దగ్గరికి రవి వచ్చి బాస్ పిలుస్తున్నారు అని చెప్పడంతో వెళ్ళింది స్నేహ. అప్పటికే అక్కడ అభయ్ ఉండటంతో, హో నా మీద కంప్లైంట్ చేస్తున్నావా పిరికి సన్నాసి అనుకుంది మనసులో. స్నేహాన్ని చూసి మొహం తిప్పుకున్నాడు అభయ్. ఓరి వీడి వేషాలో అనుకుంది స్నేహ. గోకుల్ ఇద్దరి ఎక్స్ప్రెషన్స్ గమనిస్తూనే ఉన్నాడు. సార్ పిలిచారంట అంది స్నేహ. హా మీరిద్దరు కూర్చోండి అంటూ చైర్స్ చూపించాడు. Thank you చెప్పి ఇద్దరు కూర్చున్నారు. మీకు తెలుసు మనం మిస్టర్ ప్రశాంత్ గారి కంపెనీతో కలిసి ప్రాజెక్ట్ చేస్తున్నాం. సో అందులో మనం ఏ విషయంలో కాంప్రమైజ్ అవ్వడానికి వీల్లేదు. ఎందుకంటే ఇది మన కంపెనీ రెప్యుటేషన్కి సంబంధించినది. ప్రాజెక్ట్కి సంబంధించిన ఫైనల్ మెటీరియల్ కోసం మీరు ఢిల్లీ వెళ్ళాల్సి ఉంటుంది. ఓకే సార్, నేను ఒకదానే వెళ్తాను, ఇంకెవరు నాతో రానవసరం లేదు అంది స్నేహ. నో సార్, నేనొక్కడనే వెళ్తాను, ఆవిడని ఆగిపోమని చెప్పండి అన్నాడు అభయ్. నేను వెళ్తాను అంటే నేను వెళ్తాను అంటూ వాదులాడుకోవడం మొదలెట్టారు ఇద్దరు. షూ అనుకుంటూ ఇద్దరిని చూసి తల పట్టుకున్నాడు గోకుల్. చూసి చూసి మీరిద్దరు కాసేపు నోరు మూస్తారా అన్నాడు టేబుల్ మీద గట్టిగా కొట్టి. ఇద్దరు సైలెంట్ అయ్యి గోకుల్ని చూస్తున్నారు. బాస్ నేనా మీరా? మీకు మీరు డిసైడ్ అయితే ఇంక నేనెందుకు? మీతో ప్రశాంత్ కూడా వస్తారు. ఇలా చేసి ప్రశాంత్ దగ్గర మాట తీసుకురాకుండా ఉండండి అన్నాడు గోకుల్. అయితే నేను వెళ్ళను సార్, తననే పంపించండి అన్నాడు అభయ్. నేను వెళ్ళను సార్, అతన్నే వెళ్ళమనండి అంది స్నేహ. నేను చెప్తున్నా కదా వెళ్ళను అని, ఎందుకు నేనేం చెప్పినా దాన్ని లెక్క లేకుండా తీసి పారేస్తావు అన్నాడు అభయ్ కోపంగా. నువ్వెందుకు ప్రతి దానికి నాకు పోటీగా వస్తావు? టీం లీడ్ అని పొగురు చూపిస్తున్నా అన్నావు కదా, నువ్వే వెళ్ళు. ఇద్దరి గొడవ చూసి తల్ల పట్టుకున్నాడు గోకుల్. కాసేపుంటే తనకి పిచ్చెక్కేలా ఉంది. ఒక్కసారిగా గట్టిగా అరిచాడు. దెబ్బకి సైలెంట్ అయ్యి చెప్పండి సార్ అన్నారు. నేను ఇంటిమేట్ చేస్తున్నాను, మీ డెసిషన్ అడగలేదు, and my decision is final అని సీరియస్గా చెప్పి మీరిద్దరు వెళ్ళాల్సిందే, అండ్ కొంచెం సెన్స్లో ఉండి బిహేవ్ చేయండి. నా ముందు చేసినట్టు ప్రశాంత్ ముందు కూడా చేసి కంపెనీ పరువు నా పరువు తీయకండి. ఓకే సార్ అని ఇద్దరు గోకుల్ క్యాబిన్ నుండి బయటకు వచ్చారు. ఒకరికొకరు చూసుకుని మొహాలు తిప్పుకుని ఎవరి ప్లేస్కి వాళ్ళు వెళ్ళి కూర్చున్నారు. సాయంత్రం ఆఫీస్ టైం కన్నా ముందే అభయ్ వెళ్ళిపోయాడు. వెళ్తున్న తనని చూసి పట్టించుకోనట్లు వర్క్ చేసుకుంటోంది స్నేహ. అభయ్ ఒక ప్లేస్కి వెళ్ళి ఎవరికోసమో వెయిట్ చేస్తున్నాడు. ఆఫీస్ వర్క్ ముగించుకుని స్నేహ కూడా తన స్కూటీపై ఇంటికి బయలుదేరింది. సిగ్నల్ దగ్గర స్నేహాన్ని చూసిన ప్రశాంత్ ఇప్పుడు వెళ్ళి పలకరించాలా వద్దా అని ఆలోచిస్తూ ఉండగానే సిగ్నల్ పడటంతో స్నేహ రయ్యున దూసుకుని వెళ్ళిపోయింది. అభయ్ ఎవరి కోసం వెయిట్ చేస్తున్నాడు? స్నేహ కోసమా లేదా ఇంకెవరి కోసమైనానా? స్నేహాని ప్రశాంత్ ఫాలో చేస్తాడా లేదా? స్నేహ అభయ్ కలిసి నాటకం ఆడుతున్నారా? అసలు స్నేహ తన నుండి విడిపోవడానికి గల కారణాన్ని ప్రశాంత్ ఎలా తెలుసుకుంటాడు? ప్రశాంత్ ఝాన్సీని ఎందుకు కలవాలి అనుకుంటున్నాడు? వామ్మో, ఎన్ని ప్రశ్నలు! అన్నిటికీ ఆన్సర్స్ తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.